హిమవంతునింట్ల పుట్టి హిమవంతునింట్ల విరిగి విధియాట్ల తదియనాడు గన్నేరు కొమ్మలు తెచ్చి పత్తి వత్తులు చేసి కాంతాలందరినీ పిలిచి ఓడి బియ్యము పోస్తా మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. నేటికి దీపావళి పండుగ పది రోజులుంది, నాటికే తోలుక వస్తా నీ ప్రాణ విభుడుని నిన్ను కాటుక కాయాలిస్తా, కరకంచు జోడాలిస్తా, జీను జీనామ్రాలిస్తా, జీవా నిండా ముత్యాలిస్తా, నీలాల కమ్మాలిస్తా, నీకు దగ్గ సొమ్ములిస్తా, అద్దాల రవికలిస్తా, పట్టు పీతాంబ్రాలిస్తా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. నేటికి సంకురాంతి పండుగ మూడు నేలలుంది, నాటికే తోలుక వస్తా నీ ప్రాణ విభుడిని నిన్ను ఏలేటి రాజ్యాలిస్తా, ఎక్కేటి ఏనుగులిస్తా, తోలేటి గుర్రాలిస్తా, పంచా కళ్యాణినిస్తా, ఆడేటి బొమ్మలిస్తా, కూచుండే పీఠాలిస్తా, నిలువుటద్దాలు ఇస్తా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ, పోయి మీ అత్తింట బుద్ధి గలిగుండు, ఎవ్వరేమన్నాను ఎదురాడకమ్మ, మామ ఏమన్నాను మాటాడకమ్మ, అత్త ఏమన్నాను అలిగుండకమ్మ, బావలేమన్నాను బాధపడకమ్మ, ఆడబిడ్డలు నీకు అక్క చెల్లెళ్ళు, తోడి కోడళ్ళతో కూడుండు తల్లి, అష్టకంకణాల చెయ్యి విసిరి విసిరి నడువబోకు, సన్నంపు గజ్జల పాదం జలికొట్టి నడువబోకు, ముగ్గురున్న చోట ముచ్చటాడొద్దు, నలుగురున్న చోట నవ్వబోకమ్మ, నీ పుట్టినింటికి నీ మెట్టినింటికి మంచి పేరు తెమ్ము మా తల్లి గౌరి, కొడుకులు బిడ్డలు కొమురొప్పగలుగు, హిమవంతు నింట్లా బుట్టి హిమవంతు నింట్లా విరిగి విధియాట్ల తదియానాడు గన్నేరు కొమ్మలు తెచ్చి పత్తి వత్తులు చేసి కాంతాలందరినీ పిలిచి ఓడి బియ్యము పోస్తా మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా.